అందరికీ నమస్కారం, అస్సలాము అలైకుం. ఈ మధ్యకాలంలో అమెరికాలోని లాస్ ఏంజల్స్లో ఏర్పడినటువంటి భారీ అగ్ని ప్రమాదంలో విపరీతమైన నష్టం వాటిల్లడం మనం చూసాము. అక్కడ వేల ఎకరాల్లో అడవులు కాలి బూడిదైపోయినాయి, లక్షల సంఖ్యలో మూగజీవాలు మాడి మసైపోయినాయి. అలానే ప్రజలు కూడా నిరాశ్రయులై ఇబ్బందులు పడ్డారు. అలాగే బంగ్లాదేశ్లో కూడా మన హిందూ సోదరుల మీద భౌతిక దాడులు జరిగినాయి. అక్కడ కూడా మన సోదరులు చాలా వరకు ఇబ్బందులు పడ్డారు. అది కూడా మనం చూసాం. ముందుగా భగవంతుడు ఇలాంటి విపత్కర పరిస్థితుల నుండి అందరినీ కాపాడాలని కోరుకుందాం. అయితే ఇక్కడ ఒక బాధాకరమైన విషయం ఏంటంటే, అమెరికాలో జరుగుతున్నటువంటి అగ్ని ప్రమాదానికి సంబంధించి సోషల్ మీడియాలో కొన్ని పోస్టులు మనం చూసాం. అవేంటంటే, అమెరికాకు పాలస్తీనా పాపం తాకిందా అని ఒకడంటాడు, గాజా మీదకి ఇజ్రాయెల్ను యుద్ధానికి సపోర్ట్ చేసిన అమెరికా పరిస్థితి చూడండి, ప్రజలు వదిలేసిన దేవుడు వదులుతాడా అని ఇంకొకడు అంటాడు. ఇలాంటివి ఎవరు పెడుతున్నారో ఏమో తెలియదు, కానీ ఇటువంటి దారుణమైన పోస్టులు చూస్తుంటే వారి యొక్క అజ్ఞానానికి నవ్వుకోవాలో లేక వారి యొక్క దుర్మార్గపు ఆలోచన ధోరణికి, ఆలోచన విధానానికి బాధపడాలో అర్థం కావడం లేదు. ఇస్లాం ధర్మం ఏం చెప్తుంది? అసలు ఇస్లాం కోరుకునేది ఏంటి? విశ్వశాంతినే కదా మన ఇస్లాం కోరుకుంటుంది. మానవులంతా ఒక్కటే, ఒకే సంతానమైనటువంటి ఆదం హవ్వాల బిడ్డలే ఈ విశ్వంలో ఉన్నటువంటి ప్రజలంతా అని అంటారు కదా. అదే నిజమైనప్పుడు ఈ యొక్క పాలస్తీనా, గాజా, సిరియా ఇలాంటి ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు మనకు ఆప్తులైనప్పుడు, అమెరికా ప్రజలు, బంగ్లాదేశ్లో ఉన్నటువంటి మన హిందూ సోదరులు, వారు కూడా మనకు రక్త సంబంధికులే అవుతారు కదా. వారెప్పుడు మనకు శత్రువులు అయ్యారు? పాలస్తీనా కోసం మనము నమాజులు చేసాం, దువాలు చేసిన మనము అమెరికా, బంగ్లాదేశ్ ప్రజలు ఆపత్కాలంలో ఉంటే వారి కోసం మనం ఎందుకు నమాజులు, దువాలు చేయకూడదు? అదే అలా చేస్తే మన తప్పది, చేయకూడదా? వాస్తవానికి నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు అని బైబిల్ చెప్తే, వసుదైవ కుటుంబకం, ప్రపంచమంతా ఒకే కుటుంబం, విశ్వమానవాళి ఒక్కటే, సర్వేజన సుఖినో భవంతు అని సనాతన ధర్మం చెప్తే, నీ పొరుగువాడు ఆకలితో ఉండి నీవు కడుపు నిండా అన్నం తింటే నీవు ముస్లిం కాజాలవు.
అని ఇస్లాం చెప్తుంది కదా. మరి అమెరికా, బంగ్లాదేశ్లో ఉన్నటువంటి ప్రజలు ఆకలితో అలమటిస్తూ నిరాశ్రయులై గుండెలవిసేలా రోదిస్తూ ఉంటే సహాయపడకపోగా కనీసం జాలిపడి భగవంతుడా వారిని కాపాడు అని మనం ప్రార్థించలేకపోతే మనం ఇస్లాంని పాటిస్తున్నట్ట? ఇది ఇస్లాం ధర్మాన్ని మనం ఆచరిస్తున్నట్ట? మనం ముస్లింలు అవుతామా? అసలు అది ఒక మనిషి యొక్క లక్షణం కూడా కాదు కదా. ఒక్కసారి ఆలోచించండి. ఇస్లాం ధర్మం ప్రకారం విశ్వమానవాళి ఒక్కటే అయితే అసలు ఇజ్రాయిల్ పాలస్తీనా యుద్ధానికి అమెరికాలోని ప్రజలకు ఏంటి సంబంధం? పాలస్తీనా ప్రజలు కష్టాన్ని చూసి చలించిపోయిన అమెరికన్లు, బంగ్లాదేశీలు లేరా? ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు కదా. అమెరికా ఇజ్రాయెల్కు యుద్ధంలో సపోర్ట్ చేసింది కాబట్టి పాలస్తీనా ప్రజల యొక్క కష్టానికి ప్రతిఫలంగా అమెరికా ప్రజల్ని దేవుడు ఈ రకంగా ఇబ్బంది పెడుతున్నాడా? కేవలం కక్ష సాధింపులు తప్ప దేవుడికి వేరే పనేం లేదా? ఏంటయ్యా ఈ మాటలు? ఒకసారి ఆలోచించండి. ఈ యొక్క ఆలోచన విధానం ఏమైనా సంబంధం ఉందా దీనికి? అసలు ఈ మాటలకు దీనికి ఏమైనా సంబంధం ఉందా? మారండి అయ్యా, ఇలాంటి సంకుచిత మనస్తత్వం నుండి బయటకు రండి. మనుషుల్ని ప్రేమించండి, దేశాన్ని ప్రేమించండి, ఇటువంటి అజ్ఞానపు దుర్మార్గపు చేష్టలను ఖండించండి. ఇలాంటి కుంచిత మనస్తత్వము, విషపూరిత ఆలోచన విధానం ఉన్న వారికి అవగాహన కల్పించాల్సినటువంటి బాధ్యత సమాజంలోని చదువుకున్న వారు, మేధావులు, మత పెద్దలపై ఖచ్చితంగా ఉంటుంది, ఉండాల్సిన అవసరం కూడా ఉంది. సంతోషకరమైన విషయం ఏంటంటే ఇప్పటికే వేల మంది ముస్లింలు అమెరికాలో పలు సహాయక కార్యక్రమాల్లో పాల్గొంటూ వారికి ఆహారము, నీళ్లు, పాలు, మందులు వంటి అత్యవసర వస్తువులు అందిస్తూ వారికి సేవ చేస్తున్నారు అనేటువంటి విషయము చాలా సంతోషకరమైంది. ఇందులో ఒక ICNA, Islamic Circle of North America అనేటువంటి ఒక NGO organisation, ఒక సంస్థకు చెందిన 20,000 మందికి పైచిలుకు ఆ సంస్థ యొక్క కార్యకర్తలు ఈ యొక్క సహాయ కార్యక్రమాల్లో ఉన్నారని మనం ఈ మధ్యకాలంలో చూసాము. నిజంగా అలాంటి వారికి పాదాభివందనాలు. మానవులంతా ఒక్కటే అనే మాట నిజమైతే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని సమస్యలు, కష్టాలు తొలగిపోయి అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఉండాలని దువా చేద్దాం. ముఖ్యంగా మన భారతదేశంలోని ఉత్తరప్రదేశ్లో ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళ అనేటువంటి ఒక కార్యక్రమం జరుగుతూ ఉంది. అందులో కోట్ల సంఖ్యలో మన హిందూ సోదరులు పాల్గొని పుణ్యస్నానాలు, పూజలు చేస్తున్నారు.
కాబట్టి ఆ యొక్క ప్రదేశంలో ఎక్కడా కూడా వారికి ఎలాంటి ఇబ్బందులు కలగకోకుండా అందరూ క్షేమంగా వారి వారి ఇళ్లకు చేరుకోవాలని దేశంలో ఉన్నటువంటి అన్ని మసీదుల్లో దువా చేయండి. ఇలాంటి విద్వేషాలు, విష ప్రచారాలను ముక్త కంఠంతో ఖండిస్తూ ఆరోగ్యకరమైన ప్రశాంతమైన వాతావరణాన్ని, శాంతియుతమైన ప్రపంచాన్ని మన తర్వాతి తరాలకు మనం వరంగా ఇద్దామని ఆశిస్తూ జై హింద్, జై భారత్.